మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. గిఫ్ట్ వచ్చిందన్నారు, సంతకం పెట్టి తీసుకోమన్నారు. తీరా తీసుకున్నాక ఏం గిఫ్ట్ అని అడిగితే మీ ఇల్లు కూల్చేస్తున్నాం అంటూ నోటీస్ చేతిలో పెట్టేశారంటూ కన్నీళ్లు పెడుతూ ఆ నేతకు తమ గోడును వెళ్లబోసుకున్నారు.
నోటీస్ ఇచ్చేటప్పుడు నేను తీసుకోనని చెప్పాను. నేను తీసుకోను అంటే ఎందుకు తీసుకోవు, నీకు గిఫ్ట్ ఇస్తున్నా అన్నారు. నాకు
ఎకరాల విస్తీర్ణంలో ఉన్న చెరువు మాయమైందన్న బాధపడాలో, లక్షలు వెచ్చించి కొనుక్కున్న బాధితులను చూసి భరోసా ఇవ్వాలో తెలియని పరిస్థితి ఆ నేతలదైతే,
మార్కెట్లో కూరగాయలు అమ్ముకొని బతికే ప్రజలు కాబట్టి వీళ్ళకి తప్పకుండా మా ఎమ్మెల్యే గారు మేము న్యాయం చేస్తామని చెప్పాము.
పక్కనే ఉన్న బడాబాబులకు అందని నోటీసులు మరి పొట్టకూటికై కష్టపడే నిరుపేదలకా అంటూ ఆ నేత ఫైర్ అయ్యారు.
కన్నీళ్ళ గురించి మా పేదరికం చూసి మాడు అసహించుకుంటాడు, కానీ ఉన్నోడు మాత్రం పైరవి చేసుకొని పోతాడు బిడ్డ అంటారు వాళ్ళు.
నోటీసులు అందుకొని తమకు న్యాయం చేయండి అంటూ బాధితులంతా వారి చెంతకు చేరగా మీ ఇండ్లను కూల్చాలంటే ముందుగా మమ్మల్ని దాటి రావాలన్న భరోసాను వారికి అందించేశారు.
పోచమ్మ గుడికో నోటీస్ ఇస్తావు, కమ్యూనిటీ హాల్కో నోటీస్ ఇస్తావు, ఎవడు నువ్వు అసలు? ఏం కథ ఇది? ఎటుపోతున్నారు అసలు? మీకైనా జ్ఞానం ఉన్నట్టా లేదా? ఆలోచన ఉన్నట్టా లేదా? నీ అధికారులు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు
దాదాపు 7 ఎకరాలు కబ్జా ఉంది.
కండ్ల ముందు కనిపిస్తున్న బడా వ్యాపారులు పైరవులు చేసి బతికేస్తుంటే మరి ఈ నిరుపేదలను బతకనివ్వరా సీఎం గారు అంటూ ప్రశ్నిస్తూనే తెలివి జ్ఞానం ఉంటే నిరుపేదల ఇండ్లను కూల్చే ఆలోచన మానుకోవాలని, వారి ఉసురు పోసుకోవద్దంటూ రేవంత్ రెడ్డికి తన సందేశాన్ని అందించారు ఎంపీ ఈటల రాజేందర్.
పెట్టుకున్నోడు, పేదలతో పెట్టుకున్నాడు ఎవడు బాగుపడు. కానీ నీకు కూడా ఆ శాపనార్థాలు కావాలంటే నువ్వు పెట్టుకో. కానీ మేము మాత్రం, నేను ఐదు ఎంపీగా కావచ్చు, వారు కార్పొరేటర్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇతర పార్టీల పరంగా కావచ్చు, మేము సంపూర్ణంగా పేదలకు అండగా ఉంటాం. మళ్ళొకసారి
కంటోన్మెంట్ హస్మత్పేట చెరువు విషయంలో అనుకున్నదే జరిగింది. చెరువుల విషయంలో హైడ్రా ఆదేశాలతో రంగంలోకి దిగిన రెవెన్యూ అధికారులు ఇక తమ పనితనం చూపే పనిలో పడ్డారు. ముందుగా హస్మత్పేట చెరువును ఆనుకొని ఉన్న బస్తీలకు నోటీసులు జారీ చేయడంతో బస్తీవాసులు ఆందోళనకు గురికాగా, ఇక నోటీసులు తీసుకోవటానికి ముందుకు రాని ఇళ్ల యజమానులకు మరో రీతిలో నోటీసు అందించి సంతకాలు తీసుకున్నారు రెవెన్యూ అధికారులు. కొందరు నోటీసులు తీసుకోవటానికి మొండికేయటంతో ఇక వారికి గిఫ్ట్ వచ్చింది అంటూ ఎంట్రీ ఇచ్చి ఇక్కడ సంతకం పెట్టి తీసుకోండి అంటూ వారి సంతకం తీసుకుని సంతకం పెట్టిన తర్వాత పేపర్ చేతిలో పెట్టేశారు. ఏమిటిదని అడిగితే ఇదే గిఫ్ట్ అని, త్వరలోనే మీ ఇల్లు కూల్చబోతున్నాం అంటూ చావు కబురు చల్లగా చెప్పినట్లు చెప్పేయగా, తమకు న్యాయం జరగకపోతే మూకుమ్మడిగా ఆత్మహత్యలు చేసుకుంటాం, అప్పుడు మా శవాలను మీ వ్యాన్లోనే తీసుకెళ్లి మీరే కూల్చుకోండి అంటూ స్థానిక బస్తీవాసులు హెచ్చరిస్తున్నారు.
చెప్పాను. నేను తీసుకొని అంటే ఎందుకు తీసుకోవు, నీకు గిఫ్ట్ ఇస్తున్నా అన్నారు. నాకు గిఫ్ట్ ఇస్తున్నా అంటే నాకు ఏం గిఫ్ట్ ఇస్తున్నావు అని నేను అన్నా. సంతా పెట్టమంటే సంతగా పెట్టినాక నీ ఇల్లు కూలిపోతుంది అన్నారు.
సుమారు 120 నివాసాలకు రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేయగా ఇక వారు ఆవేదనకు గురి కావడంతో మొదట స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ వారిని సముదాయించారు. విషయం బీజేపీ నేత ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లడంతో ఉదయం వారికి సమయం ఇచ్చిన ఈటల రాజేందర్ కాస్త ఆలస్యంగా అక్కడికి చేరుకున్నారు. నోటీసులు అందించిన తీరును ఈటల రాజేందర్కు వివరించడంతో పాటు పొట్టకూటికై కూలీ పనులు చేసుకుంటూ ఊర్లో ఆస్తులు అమ్ముకొని కూడగట్టుకున్న కాస్త డబ్బుతో ఇక్కడ స్థలాలు కొనుక్కొని ఇళ్లు కట్టుకున్నామని, 40 ఏళ్లు గడిచిన తర్వాత ఇప్పుడు మీరు ఉంటున్నది బఫర్ల్యాండ్ అంటూ నోటీసులు ఇచ్చారంటూ ఈటలకు కన్నీరు పెడుతూ తమ గోడును వివరించగా, ఇన్నేళ్లుగా వారి కోసం రోడ్లు, మంచినీటి సదుపాయాలు, కరెంటు కనెక్షన్లు ఇచ్చి ఇప్పుడు నోటీసులు ఇవ్వటం ఏమిటంటూ ఈటల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైడ్రా ఒక డ్రామాలాగా మారిపోయిందని, ఇప్పుడు ప్రజలు అదే అనుకుంటున్నారని, సీఎం రేవంత్ రెడ్డి మంచి నిర్ణయం తీసుకున్నారంటూ మరికొందరు విశ్లేషకులు పొగడ్తలతో ముంచెత్తుతున్నారంటూ వారికి జలక్ ఇచ్చినంత పనిచేయటంతో పాటు అసలు నిరుపేదల బాధలు తెలియని సీఎంకు వీరి గోస పట్టదా అని ప్రశ్నిస్తూనే వారి తరఫున మేమున్నామంటూ ఈటల రాజేందర్ స్పష్టం చేశారు.
సరే, మీరు హైడ్రా పేరిట మీరు ఏం నడుపుతున్నారో నాకు తెలియదు, కానీ దీన్ని డ్రామా అని అంటున్నారు. గతంలో కూడా వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా గిట్నే డ్రామా చేసిండ్రు, మళ్ళీ వాళ్ళు దాని వెనుక ఏం జరిగిందో మాకు తెలుసు. కానీ ఇవాళ మీరు వచ్చి ఈ హైడ్రా పేరిట డ్రామాలు చేసి పేదల గుడిసెలను, పేదల ఇళ్లను కూల్చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేసినాం మేము.
హస్మత్పేట్ చెరువును పరిశీలించిన ఈటల రాజేందర్ అక్కడున్న పరిస్థితులను కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ వివరించారు. కార్పొరేటర్గా తాను చేస్తున్న అభివృద్ధితో పాటు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్థానికంగా స్థలం కబ్జా కాకుండా గతంలో ఫెన్సింగ్ వేయించి చుట్టూ బౌండరీలు ఏర్పాటు చేశామని, ఇప్పుడు కొత్తగా ఇన్నాళ్లకు నోటీసులు ఇచ్చారని, మరి కనుచూపు దూరంగా కనిపిస్తున్న జయలక్ష్మి గార్డెన్, రాఘవరెడ్డి స్థలాల విషయం ఏమిటంటూ ఈటల రాజేందర్ ఆరా తీయగా కొన్ని ఎకరాల్లో ఉన్న జయలక్ష్మి గార్డెన్ ఇప్పుడు లోపలి వరకు విస్తరించి చెరువును ఆక్రమించేశారని, వారి విషయం మాత్రం పట్టించుకోలేదని, వీరికి మాత్రం నోటీసులు అందించారంటూ స్థానిక నేతలు వివరించగా వారికో న్యాయం వీరికో న్యాయమా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఈటల.
అది వాళ్ళ పట్టణ
పట్టా ఉన్నా కానీ కన్స్ట్రక్షన్ చేయదు అన్న చెట్ల ఉన్నా
అది లేదు పట్టణ.
కొద్దిగా పట్ట కొద్దిగా ఉంటే మీ దగ్గర కబ్జా చేసారు. ఒక 3-4 ఎకర్స్ ఉంది అనుకో, 12 ఎకరాలు చేశారు.
పైరవీలు చేసుకునే నేతలకు రూల్స్ వర్తించవు, కానీ నిరుపేదలకు మాత్రం రూల్స్ వర్తించజేయటం ఏమిటంటూ ప్రశ్నించటంతో పాటు పైరవీలు చేసుకున్న వారిదే రాజ్యాంగ పరిస్థితి మారింది అంటూ అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు.
అందుకనే చట్టం ఉన్నవాని చుట్టం కావద్దని మేము అంటున్నాం. అంటే మేము పైరవి చేసుకున్నాడు కూడా నువ్వు కూలగొట్టరాదు వాడద్దంటాడు. నీకు దమ్ముంటే కూలగొట్టు పైరవి చేసుకున్నాడు.
ఏదైనా ఎకరాల కొద్ది ఉంటే గవర్నమెంట్ తీసుకోవచ్చు, కానీ నిరుపేదలకు ఏదన్నా వీళ్ళకు దీన్ని రెగ్యులేట్ చేయడమా, దీన్ని ఏదైనా చేయాలని చెప్పి విన్నపం చేస్తాం.
లేట్గానైనా లేటెస్ట్గా ఈటల ఎంట్రీ ఇచ్చిన నిరుపేద బాధితులకు మేమున్నాం అన్న భరోసాను అందించక రాఘవ్ రెడ్డి వారి జయలక్ష్మి గార్డెన్స్ చేరువలో ఎక్కడి వరకు వచ్చిందో తెలుసుకుంటూనే అటువైపు అందరినీ నోటీసులు ఇటువైపు ఎలా అందాయన్నది ఆరా తీస్తూనే ఇక త్వరలో వారిపై కూడా చర్యలు తీసుకుంటారా లేదా అన్న విషయాలపై ఆరా తీయాలంటూ తన తోటి నేతలకు సూచించారు. ఇక బడాబాబులను కాదని నిరుపేద కుటుంబాలను రోడ్డున పడేయాలని చూస్తే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ బాధితుల గుండెల్లో భరోసా నింపి వారి కళ్లల్లో ఆనందం నింపి నేటి పర్యటనను ముగించేయక మరి అధికారులు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు అన్నది వేచి చూడాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత మంచినీటిని అందిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత కరెంటు బిల్లు ఇస్తుందని, బిల్లులు కట్టాలని అధికారులు ప్రజలను వేధించవద్దంటూ మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav సూచించారు. స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసి అర్హులైన వారికి ఉచిత విద్యుత్ ఇవ్వాలని, బిల్లులు ఎవరు కట్టవద్దంటూ సూచించారు. బిల్లులు కట్టాలని అధికారులు పేద ప్రజలను ఒత్తిడి చేయవద్దని talasani srinivas yadav కోరారు. సనత్ నగర్ నియోజకవర్గ పర్యటనలో అధికారుల తీరుపై తలసానికి ప్రజలు ఫిర్యాదు చేయడంతో అధికారుల తీరు పట్ల తలసాని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా బేగంపేట డివిజన్లోని జవహర్, జనతా, బర్ధాన్ కాంపౌండ్ బస్తీలలో స్థానిక కార్పొరేటర్ మహేశ్వరితో కలిసి జీహెచ్ఎంసీ అధికారులతో పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను డివిజన్ వాసులు తలసాని దృష్టికి తీసుకెళ్లారు. బేగంపేట డివిజన్తో పాటు బన్సీలాల్పేట డివిజన్, బండమైసమానగర్ తదితర ప్రాంతాల్లో డివిజన్ అధ్యక్షుడు వెంకటేశం రాజుతో కలిసి పర్యటించారు. బేగంపేట డివిజన్లోని పలు సమస్యలను స్థానికులు తలసానికి వివరించారు. స్థానిక బస్తీ వాసులకు విద్యుత్ బిల్లులు వస్తుండటంతో బకాయిలు కట్టాలని విద్యుత్ శాఖ అధికారులు ఒత్తిడి తీసుకొస్తున్నారని తలసాని దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వం జీరో బిల్లు ఇస్తుందని, మరలా బిల్లుల పేరుతో ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటూ అధికారులను talasani srinivas yadav ప్రశ్నించారు. మరోసారి క్యాంపులు ఏర్పాటు చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి ఉచిత విద్యుత్ అందేలా చూడాలని అధికారులకు తలసాని సూచించారు. కరెంటు బిల్లులు వస్తున్నాయని ఆందోళన చెందవద్దని, 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడుకున్న వారికి పథకం వర్తిస్తుందని తలసాని తెలిపారు. బిల్లులు వచ్చిన వారు ఎవరూ కట్టవద్దని తలసాని సూచించారు. మరికొందరు నల్లా బిల్లులు వస్తున్నాయంటూ తలసాని ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉచిత మంచినీటి పథకాన్ని ప్రవేశపెట్టిందని, రాష్ట్ర ప్రభుత్వం సైతం ఉచిత మంచినీటిని అందిస్తుందని, బిల్లుల పేరుతో ప్రజలను వేధించవద్దంటూ తలసాని అధికారులకు సూచించారు.
మాట్లాడాలా? నల్ల బిల్లు, ఆ బిల్లు కట్టడానికి పంపించడానికి మీకు ఇచ్చేదానికి ఆయన కూడా చెప్తున్నాను, కట్టకు.
బన్సలాల్పేట డివిజన్ లో తలసాని శ్రీనివాస్ యాదవ్ ను మారేడుపల్లి కార్యాలయంలో కలిశారు. బండమైసమ్మ నగర్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందజేసేలా కృషి చేయాలని తలసానిని కోరారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద మౌలిక సదుపాయాలు కల్పించి అర్హులైన వారికి ఇల్లు అప్పగించేలా చూస్తామన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కిరాయి ఇళ్లలో నివాసం ఉంటూ కిరాయిలు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నామని పలువురు లబ్ధిదారులు తలసాని శ్రీనివాస్ యాదవ్ కు వివరించారు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని తలసాని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీప్రతిరాజు, సతీష్, జగదీష్, శ్రీహరి, లెవిన్, శ్రీనివాస్, వినయ్ తదితరులు పాల్గొన్నారు. సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండేలా అధికారులతో సమీక్షా సమావేశాన్ని తలసాని శ్రీనివాస్ యాదవ్ నిర్వహించారు. నియోజకవర్గంలో కరెంటు, మంచినీటి బిల్లులతో ప్రజలు ఇబ్బందులు గ్రహించిన తలసాని బిల్లులు కట్టవద్దంటూ తెలియజేయడంతో పాటు స్పెషల్ క్యాంపులు ఏర్పాటు చేసి అర్హులైన లబ్ధిదారులను గుర్తించి బిల్లు లేకుండా చూసేలా తలసాని శ్రీనివాస్ యాదవ్ దృష్టి సారించారు. బిల్లుల పేరుతో పేదవారిని వేధించవద్దంటూ ఓవైపు అధికారులకు హెచ్చరిక చేస్తూనే మరోవైపు క్యాంపులు ఏర్పాటు చేసి జీరో కరెంటు బిల్లు పథకాన్ని వర్తింపజేయాలని కోరుతున్నారు. అక్రమ నిర్మాణాలపై హైడ్రా చేపట్టిన చర్యలకు విశేష స్పందన లభిస్తుందని రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా హైడ్రాను విస్తరింపచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేయనున్నట్లు అనిల్ కుమార్ యాదవ్ తెలిపారు. గత ప్రభుత్వంలో చెరువులు కబ్జాలకు గురయ్యాయని, భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు తన ఎంపీ నిధుల నుంచి 25 లక్షల రూపాయల చెక్కును అనిల్ కుమార్ యాదవ్ రంగనాథ్ కు అందజేశారు. చెరువులు కనుమరుగవుతున్న సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని యావత్ తెలంగాణ రాష్ట్రం స్వాగతిస్తుందని, ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా లేకుండా హైడ్రా పనిచేస్తుందంటూ అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. బుద్ధభవన్ లో హైడ్రా కార్యాలయంలో కమిషనర్ రంగనాథ్ ను రాజ్యసభ సభ్యుడు అంజన్ కుమార్ తో పాటు బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ కలిసి రంగనాథ్ ను అభినందించారు.
చాలా మంది కేవలం హైడ్రా అనేది హైదరాబాదే కాకుండా చాలా మంది డిస్ట్రిక్ట్స్ కెళ్ళి మాకు ఫోన్ చేస్తున్నారు, వరంగల్ కెళ్ళి ఫోన్ చేస్తున్నారు, ఆదిలాబాద్ కెళ్ళి ఫోన్ చేస్తున్నారు, నల్గొండకెళ్ళి ఫోన్ చేస్తున్నారు. అన్నా ఇది చాలా మంచి కార్యక్రమము, ఇది కేవలం హైదరాబాదే కాకుండా డిస్ట్రిక్ట్లలో కూడా హైడ్రాని ఇంప్లిమెంట్ చేయాలని కూడా చాలా మంది కోరడం జరుగుతుంది. మేము ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తాం, ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, రాబోయే జనరేషన్స్ కి ఉపయోగపడే కార్యక్రమం కనుక దీన్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా చేయాలని కూడా మేము కోరుతాం. అంతేకాకుండా ఇప్పుడే రంగనాథ్ గారిని కలిసి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. చాలా మంది ఎవరైతే నష్టపోయి ఉన్నారో, ఎవరైతే జెన్యూన్ గా ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడానికి కొంచెం భయపడుతున్నారు కనుక వాళ్ళకు కూడా ఒక బాక్స్, కంప్లైంట్ బాక్స్ పెట్టి వాళ్ళకు కూడా వచ్చి కంప్లైంట్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
సత్కారం సేవా మిషన్ సేవలను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ప్రశంసించారు. పేదవారిని ఆదుకునేలా సత్కారం సేవా మిషన్ సభ్యులు చేస్తున్న సామాజిక కార్యక్రమాల పట్ల కొంతం దీపికా నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ కీస్ హైస్కూల్లో సుమారు 900 మంది విద్యార్థుల కొరకు శానిటరీ వెండింగ్ మిషన్లు సత్కారం సేవా మిషన్ సభ్యులు అందజేశారు. విద్యార్థులకు శానిటరీ ప్యాడ్స్ ను సంస్థ ప్రతినిధులు అందజేశారు. తమ సంస్థ ద్వారా ఎంతో మందికి సహాయం అందేలా చూడటం జరుగుతుందని సత్కారం సేవా మిషన్ సభ్యులు తెలిపారు.
సంస్థ ప్రతినిధులను కొంత దీపికా నరేష్ ప్రశంసలతో ముంచెత్తారు. పేదవారి కొరకు సంస్థ ప్రతినిధులు చేస్తున్న సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రతినిధులు గీత, జ్ఞానశ్రీ, సంస్థ ప్రతినిధులు సోనియా, సుష్మా, రచన, ఆశ, బోర్మండతో పాటు బీజేపీ మహిళా సభ్యులు ప్రియాంక, కవిత, సునంద, లావణ్య, సంగీత తదితరులు పాల్గొన్నారు.
We are here at Keys High School, a very old prominent school which has been established in before, 141 years ago. We are really glad. I extend my warm welcome, gratitude to Sonia ma'am, President of Satkaram Seva Mission, and the committee members for such a good thought, for installing the sanitary vending machine here in Keys High School, which has a huge strength of girls. And
Monda డివిజన్లో నెలకొన్న పలు సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా జీహెచ్ఎంసీ కార్యాలయంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. పలు సమస్యలు అధికారులతో కార్పొరేటర్ చర్చించారు. డివిజన్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రాన్ని డిప్యూటీ కమిషనర్ బేగంపేటకు అందజేశారు. సేవాభారతి ఆధ్వర్యంలో బోయిన్పల్లి సెంటర్లో నిర్వహిస్తున్న జనరల్ డ్యూటీ అసిస్టెంట్ కోర్సును పరిశీలించడంతో పాటు తన వంతు సలహాలు, సూచనలు పద్మశ్రీ అవార్డు గ్రహీత హనుమాన్ చౌదరి అందించారు. సేవాభారతి సారథ్యంలో స్టూడెంట్స్ కోసం ఈ కోర్సును అందుబాటులోకి తీసుకురాగా ఉచితంగా యువతకు ఈ కోర్సులో శిక్షణ ఇస్తున్నారు. ప్రజ్ఞాభారతి చైర్మన్, పద్మశ్రీ అవార్డు గ్రహీత హనుమాన్ చౌదరి ఈ రోజు సెంటర్ను పరిశీలించడంతో పాటు అక్కడ బోధిస్తున్న తీరును అడిగి తెలుసుకున్నారు. తన వంతుగా పలు సలహాలు, సూచనలు స్టూడెంట్స్ కు అందించడంతో పాటు ఉచితంగా శిక్షణ అందిస్తున్న నిర్వాహకులను అభినందించారు. సమస్యను తెలుసుకున్నారు. దానికి పరిష్కార మార్గాన్ని అన్వేషించారు. తన వంతుగా ప్రయత్నం చేశారు. చివరికి విజయం సాధించడంతో స్పందించిన అధికారులకు కాలనీవాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని సంచారపురి కాలనీ ఇది గత కొద్ది రోజులుగా ఓపెన్ నాలాల నుంచి తీవ్ర దుర్గంధం రావడంతో పాటు మురుగునీరు సరిగా బయటకు వెళ్లకపోవడంతో దుర్వాసనలు వెదజల్లుతున్న పరిస్థితి. ఉదయం సమయంలో వాకింగ్ చేసేవారితో పాటు యోగా చేసేవారికి తీవ్ర ఇబ్బందులకు గురికాగా వెంటనే విషయంపై cantonment board CEO Madhukar Naik విషయంపై ఫిర్యాదు చేయడంతో పాటు బోర్డు మాజీ వీపీ జంపన్న దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో జంపన్న ఫాలోఅప్ తో పాటు వారి ఫిర్యాదుకు తగిన ఫలితం రాగా ఈ రోజు కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది నాలాలో అడ్డుగా మారిన చెత్తా చెదారం తొలగించడంతో పాటు నాలాలోని నీరు సాఫీగా వెళ్లేలా ఏర్పాట్లు చేయగా వెనువెంటనే స్పందించి తమ సమస్యను పరిష్కరించిన అధికారులు, సిబ్బందితో పాటు మాట సహాయంతో పనులు చేయించిన జంపన్నకు సంచారపురి కాలనీ అసోసియేషన్ వాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. కీలకమైన అధికారులను, నాయకులను కలుస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించేలా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన కపిల్ బరాబరి నేతృత్వంలో గణేష్ ఉత్సవ సమితి సభ్యులు board CEO Madhukar Naik, board nominated సభ్యుడు రామకృష్ణన్లు కలిసి వినతి పత్రాలను అందజేశారు. వినాయక మండపాల వద్ద ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ విజ్ఞప్తి చేశారు. శానిటేషన్, ఇతర సమస్యలు తలెత్తకుండా చూడాలని కోరారు. గణనాథులను తీసుకొచ్చే రోడ్డు మార్గంలో గుంతల రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు, వీధి దీపాలకు మరమ్మతులు, డ్రైనేజీ తదితర సమస్యలు తలెత్తకుండా చూడాలని కోరారు. కపిల్ బరాబరితో పాటు కో కన్వీనర్ శరత్ సింగ్, విజయ్ యాదవ్, నాగభూషణ్ రెడ్డి, నాగరాజ్, రాజేష్, వెంకటాచారి, దినేష్ తదితరులు బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ను కలిసిన వారిలో ఉన్నారు. భాగ్యనగర్ గణేశోత్సవ సమితి సభ్యులతో కలిసి బోయిన్పల్లి పోలీసులు గణపతి మండపాల నిర్వాహకులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వినాయక చవితి వేడుకలను ప్రశాంతంగా భక్తితో నిర్వహించుకోవాలని పోలీసులు సూచించారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి 1వ వార్డు కన్వీనర్ నాగరాజ్తో పాటు కో కన్వీనర్ వెంకటాచారి, 6వ ward convener Balu, co convener దినేష్లతో పాటు పలువురు మండప నిర్వాహకులతో జరిగిన సమావేశంలో పాల్గొని పలు సలహాలు, సూచనలు అందించారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలను కంటోన్మెంట్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శాంసన్ రాజు సూచించారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన వారు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సహాయం పొందవచ్చునని శాంసన్ రాజు తెలిపారు. కంటోన్మెంట్ 3వ వార్డు అన్నానగర్కు చెందిన సురేష్ అనారోగ్యానికి గురై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. బిల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్న సురేష్ దీన పరిస్థితిని తెలుసుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో ఎల్ఓసీకి శాంసన్ రాజు దరఖాస్తు చేయించారు. 75,000 రూపాయల ఎల్ఓసీ పత్రం మంజూరైంది. లబ్ధిదారునికి శాంసన్ రాజు ఎల్ఓసీ పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో వరప్రసాద్, అజయ్ కుమార్, నర్సింగ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు. బెయిల్పై ఇంటికి చేరిన ఎమ్మెల్సీ కవిత నేడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను కలిశారు. నిన్నటి రోజున శంషాబాద్ ఎయిర్పోర్ట్ను చేరిన ఎమ్మెల్సీ కవిత తన నివాసానికి వెళ్లి తన మాతృమూర్తితో పాటు కుటుంబ సభ్యులను కలుసుకున్నారు. ఈ రోజు ఎర్రవెల్లిలో తన తండ్రి వద్దకు వెళ్లటానికి సర్వం ఏర్పాట్లు చేసుకోగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ చేరుకోగానే దిష్టి తీసి లోపలికి ఆహ్వానం పలకగా ఇక ఎదురుగా వచ్చిన తన తండ్రి కేసీఆర్ను ఆలింగనం చేసుకుని ఆశీర్వచనాలు తీసుకున్నారు. చాలా రోజుల తర్వాత తన దగ్గరకు కుటుంబ సమేతంగా వచ్చి తన కూతుర్ని ఆప్యాయంగా పలకరించి అక్కున చేర్చుకోవడంతో పాటు ధైర్యంగా ఉండాలంటూ కేసీఆర్ భరోసానందించారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి డివిజన్లో కార్పొరేటర్ శ్యామలా హేమ రోజువారీ పర్యటనతో ఆకట్టుకున్నారు. డివిజన్లో నెలకొన్న సమస్యలను వేగవంతంగా పరిష్కరించడమే లక్ష్యంగా ఆమె ముందుకు సాగుతున్నారు. బ్రాహ్మణ బస్తీలో 14 లక్షల రూపాయలతో సీసీ రోడ్డుకు నిధులు మంజూరయ్యాయి. రానున్న వినాయక చవితిని దృష్టిలో పెట్టుకుని పండుగ అనంతరం సీసీ రోడ్డు వేసేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని శ్యామల హేమ తెలిపారు. వెంటనే సీసీ రోడ్డు పనులు ప్రారంభిస్తే వినాయక చవితికి గణనాథులను తీసుకురావటం, నిమజ్జనం చేయటం కష్టంగా మారుతుండటంతో వినాయక చవితి అనంతరం సీసీ రోడ్డు పనులను చేపట్టాలని అధికారులకు సూచించడం జరిగిందని శ్యామల హేమ తెలిపారు. జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, బీఆర్ఎస్ నాయకుడు శైలేందర్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.